పెద్దపల్లి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో స్లాట్ బుకింగ్ సేవలు అందుబాటులోకి వచ్చాయని ఉమ్మడి కరీంనగర్ జిల్లా సబ్ రిజిస్ట్రార్ బి ప్రవీణ్ కుమార్ అన్నారు. స్లాట్ బుకింగ్ చేసుకున్న తర్వాత డాక్యుమెంట్స్ అన్ని కరెక్టుగా ఉంటే 15 నిమిషాల్లో రిజిస్ట్రేషన్ అయిపోతుందని అన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. పెద్దపల్లి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో స్లాట్ బుకింగ్ సేవలు అందుబాటులోకి వచ్చాయి. పెద్దపల్లి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో నూతనంగా ప్రవేశపెట్టిన స్లాట్ బుకింగ్ సేవలను ఉమ్మడి కరీంనగర్ జిల్లా రిజిస్ట్రార్ బి ప్రవీణ్ కుమార్ సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వం పైలట్ ప్రాజెక్టు కింద మొదటి దశలో రాష్ట్రంలోని జగిత్యాల సహా 22 సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలలో స్లాట్ బుకింగ్ సిస్టమ్ ప్రవేశపెట్టిందని, అందులో సత్ఫలితాలు రావడంతో రెండవ విడతగా 25 కార్యాలయాలను ఎంపిక చేసిందని, అందులో పెద్దపల్లి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ఉందని తెలిపారు. గతంలో ఒక్క డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ కావాలంటే 3-4 రోజులు పట్టేదని, ప్రస్తుతం ఆన్లైన్ ద్వారా 15 నిమిషాల్లో రిజిస్ట్రేషన్ అవుతుందని అన్నారు. ప్రజలు నేరుగా registration.telangana.gov.in సైట్కి వెళ్లి స్లాట్ బుకింగ్ చేసుకోవచ్చని తెలిపారు. స్లాట్ బుకింగ్ చేసుకోవడానికి డాక్యుమెంట్ రైటర్స్తో పని లేదని అన్నారు. ఆయన వెంట పెద్దపల్లి సబ్ రిజిస్ట్రార్ డి అశోక్ ఉన్నారు.
సో గతంలో మాకు స్లాట్ బుకింగ్ అని పైలట్ ప్రాజెక్ట్ ఫేజ్ 1లో జగిత్యాల అండ్ రామగుండం 22 ఆఫీసులు ఉన్నాయి టోటల్గా స్టేట్లో. తర్వాత నెక్స్ట్ ఫేజ్లో ఏం చేశారంటే ఒక 25 స్లాట్ బుకింగ్ ఆఫీసర్స్ చూస్ చేశారు. దాంట్లో మనకు ఉమ్మడి జిల్లాలో పెద్దపల్లి ఇది సెలెక్ట్ చేశారు. ఇప్పుడు స్లాట్ బుకింగ్ ఇంత గతంలో ఎట్లా అంటే రిజిస్ట్రేషన్ చేస్తే ఒక 3-4 రోజులు పట్టేది ఒక డాక్యుమెంట్ తీసుకోవడానికి. సో ఇప్పుడు స్లాట్ బుకింగ్ ద్వారా ఎట్లా అంటే ఒక 15 నిమిషాలలో డాక్యుమెంట్ రిటర్న్ కూడా రిజిస్ట్రేషన్ అయిపోతుంది, రిటర్న్ కూడా ఇచ్చేస్తున్నాం. ఏంటంటే పబ్లిక్ కూడా చాలా అవేర్నెస్ వచ్చింది. సో ఇప్పుడు ఏంటంటే పబ్లిక్ కూడా చెప్పుకుంటున్నారు చాలా బాగుంది, ఇదే కొనసాగితే బాగుంటుందని చెప్పేసి పబ్లిక్ కూడా అనుకుంటున్నారు. మాకు ఒక సైట్ ఉందండి, registration.telangana.gov. దాంట్లో కామన్ పబ్లిక్ కూడా ఎంటర్ కావచ్చు. ఎంటర్ అయిన తర్వాత మనకు డేటా ఫీడ్ చేసిందంతా మనకు ఒక నంబర్ వస్తే ఇక్కడ నంబర్ ఓపెన్ చేస్తే మనకు స్లాట్ వచ్చేస్తుంది. స్లాట్ వస్తే మనం ఓపెన్ చేసిన తర్వాత మనం చూసుకుంటాం, మీరు వచ్చిన డాక్యుమెంట్ వస్తుంది కదా, దాంట్లో ఏమైనా కరెక్షన్స్ ఉంటే మేము చేస్తాం. అంటే మైనర్, మరీ పెద్దగా కాకుండా మైనర్ ఉంటాయి. సో మైనర్ కరెక్షన్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏమవుతుంది, చెక్ స్లిప్ కొడతారు. చెక్ స్లిప్ తర్వాత ఫొటోస్ అవుతుంది, ఫొటోస్ తర్వాత ఇంప్రెషన్ అవుతుంది, ఇంప్రెషన్ తర్వాత సబ్ రిజిస్ట్రార్ సంతకం పెట్టిన తర్వాత స్కాన్ చేసిన తర్వాత ఇమీడియట్గా పార్టీకి ఇచ్చేస్తున్నాం. ఒక 15 నిమిషాలు, 15-20 నిమిషాలలో మేము పార్టీకి అందజేస్తున్నాం. ఇది ప్రభుత్వం చేసిన స్కీమ్. అది చాలా బాగుందండి. ఇది జనరల్ చెప్తున్నాను. ఇప్పుడు స్లాట్ బుకింగ్ అంటే మనకు ఒకటి సైట్ ఇచ్చారు కదండి, కామన్ పబ్లిక్ కూడా చేసుకోవచ్చు. అది వాళ్ళ దగ్గర పోవాల్సిన పని లేదు. ఇప్పుడు రిమోట్ ఏరియాలకి వాళ్ళకు సబ్జెక్టు తెలియదు, చదువుకోరు. అప్పుడు ఏం చేస్తారు? డాక్యుమెంట్ రైటర్ని అప్రోచ్ అవుతారు, అవునా? ఇప్పుడు వాళ్ళకు డేటా ఎంట్రీ ఇప్పుడు కంప్యూటర్లో వాళ్ళకు అవగాహన ఉండదు, సబ్జెక్ట్ ఉండదు, కాబట్టి వాళ్ళకు అప్రోచ్ అవుతారు. లేదా కామన్ పబ్లిక్ చదువుకున్న వాళ్ళు ఏం చేస్తారు? ఆ సైటు ఓపెన్ చేసి దాంట్లో టైప్ చేసి స్లాట్ బుక్ చేసుకుంటారు. దాంట్లో టైము, డేటు రెండు వస్తుంటాయి. ఆ పలానా స్లాట్ పలానా రోజు వస్తుందంటే మీరు ఆ రోజు ఇక్కడికి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి రావాల్సిందే. ఇప్పుడు మిడిల్ మ్యాన్లు అవసరం లేదు మాకు. ఇప్పుడు అవసరం అప్పుడు గతంలో ఉండే కానీ ఇప్పుడు లేదు ఇప్పుడు. సో ఇప్పుడు కామన్ పబ్లిక్ వాళ్ళే వచ్చేసి డాక్యుమెంట్ మా దగ్గర తెస్తే మేము స్ట్రైట్ అవే రిజిస్ట్రేషన్ చేసి.